ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, మీ చుట్టూ ఉన్నవారి వల్లే మీరు కష్టాలు ఎదుర్కోవలసిన పరిస్థితి ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. అంటే ఎటువంటి పరిస్థితి వారి కారణంగా మీకు రాబోతుంది, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశిలో జన్మించిన వారు బంధాలకి అనుబంధాలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న హెల్ప్ చేసినా కానీ ఎప్పటికీ వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదులుకోలేరు. చాలా మంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, కొత్త వ్యక్తులు లైఫ్లోకి వస్తే పాత వ్యక్తులను వదిలేస్తూ ఉంటారు. కానీ కుంభరాశి వారు ఆ విధంగా అస్సలు కాదు. వీరు ప్రతి ఒక్కరితో వారి యొక్క బంధాన్ని దీర్ఘకాలం పాటు కొనసాగిస్తూనే ఉంటారు. అలాగే అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అయితే వీరిలో ప్రధానమైన లోపం ఏమిటంటే ఆవేశం ఎక్కువగా ఉండటం, అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోవటం. ఈ రెండు అవలక్షణాలు అంటే ప్రధానమైన లోపాల కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలను కూడా వీరు ఎదుర్కోవలసి ఉంటుంది. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు చెప్పాలని వీరు అస్సలు కోరుకోరు. బాధను ఎప్పుడూ మనస్సులోనే దాచుకుంటారు. ఇతరుల సానుభూతి పొందాలనే కోరిక అస్సలు వీరికి ఉండదు. కొన్ని సందర్భాల్లో ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పేస్తూ ఉంటారు. అయితే దీని కారణంగా అనేక రకాల సమస్యలు కూడా వీరికి వస్తూ ఉంటాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేసి విఫలమవుతారు.
అలాగే మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి కొన్ని కొన్ని సందర్భాల్లో చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీరు నమ్మిన వ్యక్తుల వల్లే మోసపోయే సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో చాలాసార్లు ఉంటాయి. అంటే ముఖ్యంగా ఒక్కసారి నమ్మి ఆ వ్యక్తి వల్ల మోసపోయినా కానీ తిరిగి వారు రియలైజ్ అవుతున్నట్లుగా మీకు అనిపిస్తే మళ్లీ వారితో బంధాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇటువంటి లక్షణాల కారణంగా చాలాసార్లు మోసపోతూ ఉంటారు. తప్పు చేసిన వ్యక్తి పశ్చాత్తాపడితే కనుక వారిని క్షమించడం చాలా మంచిది. అయినప్పటికీ మీరు వారిలో మార్పు అనేది నిజంగా కలిగిందా లేదా అనే విషయాన్ని ఖచ్చితంగా గమనించాలి. గమనించకుండా మీరు వారితో మళ్లీ తిరిగి బంధాన్ని కొనసాగిస్తే మళ్లీ తిరిగి మోసపోవలసిన పరిస్థితులు కూడా మీకు వస్తాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ చుట్టూ ఉన్న వ్యక్తుల వల్లే మీరు కష్టాలు కొని తెచ్చుకునే అవకాశాలు ఈ యొక్క ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే మీతో పాటు ఉంటూ అలాగే మీతో పాటు పని చేస్తున్న వ్యక్తులు కానీ, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కానీ, అంటే రోజూ మీరు వారితో కమ్యూనికేట్ అవుతూనే ఉంటారు, రోజు వారితో మాట్లాడుతూనే ఉంటారు. అటువంటి వ్యక్తుల కారణంగా మీరు అనవసరమైన గొడవల జోలికి వెళ్లి మీరు పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ విషయంలో తగినంత జాగ్రత్త ఖచ్చితంగా అవసరం. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకండి. ఒకవేళ ఎవరికైనా సహాయం చేయాలి అనుకుంటే కనుక ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందరపాటు నిర్ణయాల వల్ల మీరు ప్రమాదాలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల వల్లే మీరు ఒక సమస్యలోకి నెట్టబడి కోరి కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒకరికి సహాయం చేయటం మంచిది అయినప్పటికీ ఆ సహాయం వల్ల మీకు కానీ మీ కుటుంబానికి కానీ ఏ ప్రాబ్లం రాకూడదు. ఆ విధంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీకు సానుకూల పరిణామాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క స్థానంలో మార్పు కలగవచ్చు, లేదా ప్రమోషన్ పొందుకునే అర్హత ఉన్నవారు దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని కార్యాలయంలో ఒక వ్యక్తి ద్వారా వినవచ్చు. ఇలా ఏదైనా ఒక మంచి శుభ సూచిక అనేది ఈ రోజు దినఫలాల్లో మీకు కలగబోతుంది. అలాగే కుంభరాశి వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు ఒక వ్యక్తి ద్వారా కొన్ని మెళకువలైతే నేర్చుకోబోతున్నారు. అంటే వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలి అనే దాని గురించి ఒక వ్యక్తి మీకు మంచి సలహాలు సూచనలు అందిస్తారు. భవిష్యత్తులో ఈ సలహాలు సూచనలు పాటించి మీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించబోతున్నారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఆర్థిక పురోగతి కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు, అది ఉద్యోగం కావచ్చు, కులవృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇలా ఏదైనా సరే మరొక ఆదాయ మార్గం కోసం మీరు అన్వేషిస్తున్నట్లయితే అంటే పార్ట్ టైం జాబ్ కానీ ఇంకా ఏదైనా చిన్న బిజినెస్ కానీ ఇటువంటి వాటి కోసం మీరు ఆలోచన చేస్తూ ప్రయత్నం చేస్తున్నట్లయితే అది సక్సెస్ అయ్యి మీరు దానికి సంబంధించినటువంటి శుభవార్త వినే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో ఉండబోతున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి దూరంగా ఉంటున్నటువంటి బంధువులు ఉన్నారో వారిని కలుసుకోవటానికి ఇదివరకు ప్రయత్నాలు చేసి మీరు ఆ ప్రయత్నాల్లో విఫలమయ్యారో అటువంటి బంధువులను కలుసుకునే ఒక సదవకాశమైతే భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అంటే వారితో కలుసుకోవాలని, తిరిగి బంధాన్ని కొనసాగించాలని మీరు ఇదివరకు చాలాసార్లు అనుకున్నారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఈరోజు భగవంతుడే మీకు ఒక అవకాశాన్ని అందించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకునే ఒక మంచి అవకాశం కూడా మీకు రాబోతుంది. అంటే ఈ మధ్య కాలంలో వారి గురించి మీరు వారి అడ్రస్ గురించి ప్రయత్నం చేశారు కానీ దొరకలేదు. ఈరోజు వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ మీకు తెలిసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి జాతకులు ఎవరైతే చాలా కాలం క్రితం ఏదైనా సమస్యలో చిక్కుకొని ఆ సమస్యకు పరిష్కారం దొరకక మీరు బాధపడుతున్నారో, నిరాశలో ఉన్నారో అటువంటి సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు లభించబోతుంది. అంటే ఆ సమస్యకు ఇక లైఫ్లో పరిష్కారం దొరకదని మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. అటువంటి ఒక సమస్యకైతే పరిష్కారం లభించబోతుంది. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. మీ చుట్టూ ఉన్న వారి వల్లే మీకు కష్టాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసరమైన విషయాల జోలికి, అనవసరమైన గొడవల జోలికి, అనవసరమైన వాదనల జోలికి అస్సలు వెళ్ళకండి. ఒకవేళ ఎవరికైనా అంటే మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళకి, మీ సన్నిహితులకి సహాయం చేయాలనుకుంటే ఆలోచించి ఒక పద్ధతి ప్రకారంగా వెళ్ళండి. అంతేకాని కోరి కష్టాలను కొని తెచ్చుకోకండి. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమంతుని ఆరాధించండి. అలాగే ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీతా అమ్మవారిని కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, 2025 ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు. మీ చుట్టూ ఉన్న వారి వల్లే మీకు ఎటువంటి కష్టాలు వస్తాయో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.